ఆత్మవంచన. యోహాన్ రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 8-9 వచనాలు. మాతో కూడా మీకును సహవాసం కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకును తెలియజేయుచున్నాము. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. యోహాన్ రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనం. నిజాయితీ లేని విశ్వాసులు దేవునితో మరియు దేవుని ప్రజలతో సహవాసాన్ని కోల్పోతారు. ఫలితంగా ప్రార్థన వారికి లోన ఖాళీగా ఉన్న ఓ బాహ్య రూపం అవుతుంది. ఆరాధన నిరాసక్తంగా ఉండే రోజువారీ తంతు అవుతుంది. వారు ఇతర క్రైస్తవులను విమర్శించేవారిగా మారి సంఘానికి దూరంగా ఉండడం మొదలు పెడతారు. ఓ సంఘ సభ్యుల గుంపొకటి కొత్తగా వచ్చిన వారి కాపరి గురించి చర్చించుకుంటున్నది. ఎందుకో గాని నిజంగా ఆయన దగ్గర నేను మామూలుగా ఉండలేకపోతున్నాను. నేను ఆయన మంచివాడని నమ్ముతున్నాను, బానే ఉంది, కానీ మా మధ్య ఏదో అడ్డం వస్తున్నట్టు అనిపిస్తుంది ఒకతను అన్నాడు. మరొకతను జవాబిస్తూ, అవును, మీరు చెప్పేది నాకు అర్థమైంది అనుకుంటున్నా. నాకు కూడా ఆయనతో అదే సమస్య ఉండేది, కానీ ఇప్పుడు నాకు అది ఎంత మాత్రం లేదు. పాస్టర్ గారితో నాకు గొప్ప సహవాసం ఉంది అన్నాడు. మీ సంబంధం బాగుపడడానికి ఆయన ఏం చేశాడు? జవాబుగా అతని స్నేహితుడు, ఆయనేమీ చేయలేదు, మారడమంతా నేనే చేశాను అన్నాడు. నువ్వు మారావా? అవును, అన్ని విషయాల్లో నేను దాపరికం లేకుండా నిజాయితీగా ఉండడానికి నిర్ణయించుకున్నాను. మన పాస్టర్ గారిలా. ఆయన జీవితంలో కపటపు మచ్చ ఒక్కటైనా లేదు. కానీ నా జీవితంలో ఎంత నటన ఉండిందంటే మా ఇద్దరికీ అసలు కుదిరేది కాదు. ఆయనకు నాకు కూడా నేను నకిలీ అని తెలుసు. నేను నిజాయితీ గల క్రైస్తవునిగా జీవించడం మొదలుపెట్టినప్పటి నుండి ప్రతి విషయం మెరుగ్గా ఉంది. లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీ ప్రార్థన శూన్యంగా, మీ ఆరాధన నిరాసక్తంగా మారినప్పుడు మీరు దారిలో పడ్డానికి ఏం చేస్తారు? ఆమెన్.